హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు వెజ్ పఫ్ ఇన్స్టెంట్ షీట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. But in a healthy version. ఇది గోధుమ పిండితో చేసిన షీట్. అది ఎలాగో మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ముందుగా దానికోసం కావాల్సిన పదార్థములు: ఉడకపెట్టిన బంగాళదుంపలు 3, ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ అలాగే ఒక medium size carrot and green peas. ఇంకా మీకు ఏమైనా కావాలంటే వేరే వెజెస్ కూడా వేసుకోవచ్చు. అలాగే మీ టేస్ట్కి సరిపోయేటట్టు సాల్ట్, ధనియా పొడి, జీలకర్ర పొడి, కర్రీ మసాలా, గరం మసాలా అండ్ పసుపు. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో దానికోసం ముందుగా బాండి పెట్టుకొని ఒక 2 to 3 tablespoons oil అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అనేది వేసుకోండి. జీలకర్ర కొంచెం లైట్గా రోస్ట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత అవి కూడా ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. క్యారెట్ మగ్గాలి కాబట్టి సో మూత పెట్టుకొని కొంచెం బాగా మగ్గింది, మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ అనేది వాడుతున్నాం కాబట్టి ఈ స్టేజ్లో వేసుకుంటున్నాము. లేదు అంటే మీరు ముందుగానే గ్రీన్ పీస్ని ఉడికించుకొని పెట్టుకోండి. గ్రీన్ పీస్ వేసుకుని మొత్తం అంతా ఫ్రై అయ్యి దగ్గరకు పడిన తర్వాత మనం మసాలా అంతా వేసేసుకోండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. మసాలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని స్మాష్ చేసేసుకొని మొత్తం ముద్దలా చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ యూనిఫామ్గా తయారు చేసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకొని స్మాష్ చేసుకుంటూ ఉండండి. ఎక్కడైనా గడ్డలు ఏమైనా ఉన్నా కూడా కలిసిపోయి మొత్తం గ్రేవీ కర్రీలా రెడీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఆ స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ వాడుతున్న షీట్స్ అమన్ వాడిదండి. సో నెక్స్ట్ అవి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఒక్కొక్క షీట్ని తీసుకొని కొంచెం వాటర్ అనేది స్ప్రెడ్ చేస్తూ నెక్స్ట్ అందులోనే మనం స్టఫింగ్ అనేది పెట్టుకోండి. మీకు ఎంత కావాలంటే అంత స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత అక్కడ ఆల్రెడీ షీట్కి షీట్కి సపరేషన్గా పేపర్ ఇస్తాడు కదండి, ఆ పేపర్ని తీసేసి సో వాటిని ఎడ్జెస్ అంతా బాగా ఒత్తుకుంటూ అతికిపోయేలా చూసుకొని అవి మనం ఓవెన్లోకి రెడీ చేసుకోండి. మొత్తం అన్నీ ఓవెన్లోకి రెడీ చేసుకున్న తర్వాత ముందు preheat the oven at 330 degree Celsius for 20 minutes preheat చేసుకోండి. నెక్స్ట్ ఇవి పెట్టుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ బేక్ పెట్టేసుకుంటే రెడీ అయిపోతుందండి పఫ్స్ అనేవి ఎగ్జాక్ట్ బేకరీ స్టైల్లో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కింద కమెంట్స్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video. Bye bye.